అంగన్వాడీలకు మరొక షాక్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. వాస్తవానికి ఆ అంగన్వాడీలంతా విజయవాడలో ఒక మహా ధర్నాకైతే పిలిపించారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీల జీతం పెంచుతానని గత ప్రభుత్వ హయాంలో మేము అధికారంలోకి వస్తే పెంచుతామంటూ హామీ ఇచ్చింది కూటమి ప్రభుత్వం, అప్పట్లో తెలుగుదేశం పార్టీ. ఈ నేపథ్యంలోనే తొమ్మిది నెలలు అయినా సరే ఇప్పటి వరకు వాళ్ళ జీతాల విషయంలో, వేతనాల విషయంలో ఎటువంటి స్పందన లేదు. ఈ నేపథ్యంలో వాళ్ళు ఒక మహాధర్నాకైతే పిలుపునిచ్చారు. కానీ ఇదే టైంలో ఆ కూటమి ప్రభుత్వం ఒక వ్యూహాత్మక ఎత్తుగడ వేసిందట. అదేంటి అంటే ఆ ఒక పక్క ఆందోళనకు సిద్ధమవుతుంటే అంగన్వాడీలు అందరూ కూడా ఆ ఇప్పుడు వేతనాలతో పాటు కొన్ని డిమాండ్ల నేపథ్యంలో పదవ తేదీన చలో విజయవాడ మహాధర్నాకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ మహాధర్నాకు అంగన్వాడీ టీచర్లు అలాగే ఆయాలు వెళ్లకుండా చేయడానికి ఆ శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారట. అది కూడా కరెక్ట్గా పదవ తేదీనే, అంటే ఈ రోజే ఆ శిక్షణకు రావాలి అంటూ రికార్డుల పరిశీలన కోసం తీసుకురావాలి రికార్డులన్నీ అంటూ అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు కొన్ని ఆదేశాలు జారీ చేశారట. దీంతో వాళ్ళు చేయాలనుకున్న ధర్నా, మహాధర్నా ఏదైతే ఉందో వాళ్ళు చేయలేని పరిస్థితి అయితే వచ్చింది. అంటే ఒకవేళ హాజరు కాకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అంటూ కూడా ఒక హెచ్చరిక జారీ చేశారట. ఏది ఏమైనా మొత్తానికి అంగన్వాడీల ఆందోళనను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగానే ఒక కుట్రపూరితంగా ప్రభుత్వం వ్యవహరించింది అనేది అంగన్వాడీ యూనియన్లు చెప్తున్నమాట. ప్రస్తుతం అంటే వాళ్ళు అడిగిన దాని ప్రకారం ఆ supreme court guide lines gratuity చట్టం ప్రకారం అంగన్వాడీ టీచర్లకు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలు, ఆయాలకు ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షలు చొప్పున గ్రాట్యుటీ బెనిఫిట్ రావాల్సి ఉందట. కూటమి ప్రభుత్వం మాత్రం అంగన్వాడీ టీచర్లకు లక్ష, ఆయాలకు నలభై వేల రూపాయల చొప్పున ఇస్తామని ప్రకటించింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ప్రచార ఆర్భాటం తప్పించి అంగన్వాడీలకు మేలైతే ఏమీ చేయలేదు అని చెప్పి అంగన్వాడీలు ఇప్పుడు కొత్తగా ఈ ధర్నాకైతే సిద్ధమయ్యారు. ఓకే, మరి ఎత్తుగడలు వర్కౌట్ అయినాయా లేదంటే మళ్ళీ మరొక మహాధర్నాకు పిలిపిస్తారా అంగన్వాడీలు అనేది వేచి చూడాలి.